ఒక రాణీ కథ. ఒకానొకప్పుడు ఫ్రాన్స్ దేశంలో ఒక మహారాణి ఉండేది. ఆమె భవనం చక్కటి పాలరాతితో కట్టబడింది. దాని కప్పు వెండిది. ఆ భవనంలో ఉన్న ప్రతి వస్తువు బంగారందే. పైగా వాటిపైన రంగురంగుల నవరత్నాలు తాపబడి ఉండేవి. నిజానికి ఆ రాణి ఒక మంత్రగత్తె. ఆవిడకు కావలసినవన్నీ క్షణాల మీద అమిరిపోయేవి. ఆవిడకు చేతకానిదల్లా ఒక్కటే, అదేమిటంటే ఆవిడకు యవ్వనవతిగా మారిపోయే శక్తి మాత్రం లేదు. ఆవిడ తన యవ్వనంలో ఎంతో అందంగా ఉండేది. కాని ఇప్పుడు ఎంత అందవికారంగా అయిపోయిందంటే పనిమీద ఆవిడతో మాట్లాడటానికి వచ్చేవాళ్లందరూ ఆవిడను చూడలేక ఏదో ఒక వంకతో ముఖం తిప్పుకునేవాళ్లు. రోజంతా దగ్గుతూ ముడతలు పడ్డ శరీరంతో వణుకుతూ నడుస్తూ ఉండేది. అలాంటి దశలో ఆమెకు అద్దం చూసుకోవటం కూడా ఇష్టం ఉండేది కాదు. ఆవిడ కన్నొకటి పూర్తిగా గుడ్డిదైపోయింది. ఏమాత్రం అందమైన మనిషి కనిపించినా పలకరించేది కాదు. తన భవనంలో పనివాళ్లుగా ఒంటికన్ను వాళ్లను గూనివాళ్లను నియమించుకున్నది. ఒకనాడు పదిహేనేళ్ల అమ్మాయి ఒకతే ఈ రాణి దగ్గరకు వచ్చింది. ఆమెది అద్భుతమైన అందం. ఆమె పేరు మేరీ. ఆమెను చూస్తూనే రాణి నిప్పు తొక్కిన కోతిలా లేచి, ఈ పిల్లను ఎవర్రా నా ముందుకు తీసుకువచ్చారు? ఎన్ని గుండెలు వాళ్లకు? తక్షణం పంపించివేయండి అంటూ అరచింది పట్టరాని కోపంతో. కాని మేరీ ఏమాత్రం భయపడక, మహారాణిగారు, నాకు మంత్రాలు తెలుసు. ఒక క్షణంలో నా అందాన్ని యవ్వనాన్ని మీకివ్వగలను. ఏమంటారు అని అడిగింది. ఆ మాటలు వింటూనే రాణి ముఖంలో కోపం పోయి సంతోషం చోటు చేసుకున్నది. ఆమె మేరీకేసి గుచ్చిగుచ్చి చూస్తూ, అలాగా, అయితే నీవిచ్చేదానికి బదులుగా నీకేం కావాలి అని ప్రశ్నించింది. మీ దగ్గర ఉన్న ధనం అంతా ఇవ్వాలి, మీ కిరీటం కూడా ఇవ్వాలి అన్నది మేరీ. రాణి ఆ కోరిక వింటూనే ఉగ్రురాలైపోయి, ఏమిటి ధనం కిరీటమా? ముసలిదానిగా అనాకారిగా చావనైనా చస్తాను కాని ధనాన్ని కిరీటాన్ని మాత్రం ఇవ్వను. ముందు ఇక్కడ్నుంచి పో అంటూ అరచింది. మేరీ నిరాశతో అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. కొన్నాళ్ల తర్వాత రాణి జబ్బుపడింది. సేవ చేసే పనికత్తెలు కూడా దగ్గరకు వెళ్ళటానికి అసహ్యించుకోసాగారు. కొద్ది వారాలలోనే ఆమె మరణిస్తుందని రాజవైద్యులు తేల్చేశారు. ఈ స్థితిలో రాణి అంతకుముందు తన దగ్గరకు వచ్చిన మేరీ కోసం వెతికించింది. తన అశేష ధనంతో పాటు కిరీటాన్ని కూడా ఇస్తానని ఆమెకు కబురు పెట్టింది.
మేరీ వచ్చి రాణిని కలుసుకుని, మహారాణి, మీరిచ్చేదానికి బదులుగా నా అందాన్ని వయసును ఇచ్చేస్తే నేను మరుక్షణం ముసలిదానిగా అనాకారిగా మారిపోతాను. లోగడ మీరేమో ఇందుకు ఒప్పుకోలేదు. ఇప్పుడేమో నాకు భయంగా ఉన్నది అంటూ కాస్త తటపటాయించింది. రాణి ఆ అమ్మాయిని ఎంతగానో పొగిడి తీయని మాటలతో మురిపించి చివరికి ఎలాగైతేనే ఒప్పించింది. ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరిపోయింది. ఒక్క క్షణంలో ఆ ఇద్దరి రూపాలు తారుమారయ్యాయి. రాణి ఇప్పుడు అందంగా హుందాగా తయారైంది. ఆమె దేహఛాయ మేలిమి బంగారంలా మెరిసిపోతున్నది. కళ్లల్లో మెరుపు, ఒళ్లంతా యవనంతో తొణికిసలాడుతున్నది. అక్కడున్న వాళ్ళందరూ ఆమె అందం చూసి ముగ్ధులైపోయారు. అయితే ఇప్పుడామె ఏ గ్రామానికో వెళ్ళిపోయి పూరిపాకల్లో నివసిస్తూ చింకిగుడ్డలు కట్టుకుని జీవితం గడపాలి. ఇక మేరీ రూపం చూడటానికి యావగింపు కలిగేలా తయారైంది. ఆమె ఇప్పుడు అందమైన పెద్ద రాజభవనంలో రాణి. తానెలా ఉన్నది చూసుకుందామని మేరీ అద్దం తెప్పించుకున్నది. అద్దంలో తన ముసలి రూపం చూసుకుని భరించలేక రెండు చేతులతోనూ ముఖం కప్పేసుకున్నది. తన ఎదుట ఎవరూ రాకూడదని ఆజ్ఞలు జారీ చేసింది. చుట్టూ ఉన్న ధనరాశుల్ని చూస్తూ తనను తాను సముదాయించుకోవాలని ఎంతగానో ప్రయత్నించింది. కాని బంగారం, వజ్రాలు ఆమెను ముసలితనపు బాధల నుంచి కాపాడలేకపోయాయి. మేరీ తన సొంత గ్రామంలో స్నేహితురాళ్లతో కలిసి పూలతోటల్లో, చెట్ల నీడల్లో నాట్యం చేసేది. అదే అలవాటుగా నాట్యం చేద్దామనుకున్నది. కాని చేతికర్ర ఆసరా ఉంటే తప్ప, లేకపోతే నిలబడడమే కష్టమవుతున్నది ఆమెకు. పళ్ళు లేకపోవటం వల్ల ఏదో పలచటి జావ తప్ప రుచికరమైన ఆహారం తినటం ఆమెకు సాధ్యపడటం లేదు. క్రమంగా మేరీకి పశ్చాత్తాపం కలగసాగింది. తాను పిచ్చిదానిలా కిరీటం కోసం అందాన్ని, యవ్వనాన్ని ధారపోసింది. ధనం ఎంత ఉండి ఏం లాభం అనుభవించలేకపోయాక? లోగడ గొర్రెలను కాస్తూ ఆడుతూ పాడుతూ రోజంతా గడిపే మేరీకి ఇప్పుడు రాజ్య విషయాలు అర్థం చేసుకుని సరిదిద్దటం చేతకావటం లేదు. పూర్వం మేరీ నివసించిన గ్రామం చేరిన రాణిలో కూడా ఎక్కడలేని పశ్చాత్తాపం మొదలైంది. రాజ్యం, రాజసుఖాలు లేనందుకు బాధపడసాగింది. ముసలితనపు అసౌకర్యాలను, బాధలను ఆమె మరిచేపోయింది. పేదరికంలో బతకవలసి రావటం ఆమెకు భరించరానంత కష్టంగా తయారైంది. ఏమిటి, నేనిలా చిరిగిన మాసిన బట్టల్లో కాలం గడపవలసిందేనా? వీటిల్లో నా అందం, యవ్వనం ఏం రాణిస్తాయి? ఈ చిన్న పల్లెలో నా అందం చూసి మెచ్చేవాళ్లెవరున్నారు? అందరూ మొరటు మనుషులే.
అయ్యో, తెలివి తక్కువ కొద్దీ అందం కోసం యవ్వనం కోసం కిరీటాన్ని బోలెడు ధనాన్ని ఇచ్చేశాను. వాటన్నిటినీ తిరిగి సంపాదించుకోగలిగితే ఎంత ఆనందంగా ఉంటుంది అని విచారపడసాగింది రాణి. రాణికి తానిప్పుడు ఏం చేయాలో పాలుపోక దుఃఖం ముంచుకు వచ్చేది. ముసలితనాన్ని తిరిగి తీసుకుంటే త్వరలో మరణిస్తానేమో అన్న బెంగ పుట్టేది. ఒకనాడామె బాగా ఆలోచించి ఒక నిశ్చయానికి వచ్చింది. ఎంత గొప్ప రాణిలాకైనా మరణం తప్పదనుకున్నదామె. ముసలితనాన్ని, అనారోగ్యాన్ని, బాధల్ని ధైర్యంగా భరించాలి. అంతేకాని యవ్వనం కోసం ధనాన్ని, రాజ్యాధికారాన్ని వదులుకోవటం ఒట్టి పిచ్చితనం అవుతుంది. ఇలా ఆలోచించి రాణి రాజభవనానికి తిరిగి వచ్చింది. రాణిని చూడగానే ఆమె ఎందుకు వచ్చిందో మేరీ ఇట్టే గ్రహించింది. ఎక్కువ మాటలు లేకుండా ఇద్దరూ తమ తమ పాత రూపాలకు మారిపోయారు. ఆ మరుక్షణంలో రాణి తన ముసలి రూపాన్ని చూసుకుని బెంబేలు పడిపోతూ, మేరీ, పొరపాటు చేశాను. నీ యవ్వనమే బావున్నది. మళ్లీ రూపాలు మార్చుకుందామా అన్నది. అందుకు మేరీ ఒప్పుకోక, రాణిగారు, మన రెండు రకాల జీవితాలు బాగా నాకు అనుభవంలోకి వచ్చాయి. బాధలు పడుతూ సమస్యల్లో మునిగి తేలుతూ రాణిగా ఉండటం నాకిష్టం లేదు. యవ్వనంతో ఉండి జొన్నరొట్టెలు తింటూ గొర్రెలను మేపుకోవటమే నాకు సుఖంగా ఉంటుంది. ఎన్ని రాజ్యాలు ఎంత ధనం ఇచ్చినా మళ్లీ నేను ఆ పొరపాటు చేయను. సెలవు, వెళ్ళొస్తా అంటూ చెంగున అక్కడ్నుంచి పరిగెత్తిపోయింది.